శ్రీకర్ అయితే తనకి చాలా దాహం వేయటంతో అవుట్ హౌస్ నుండి బయటకు వచ్చి ఇంట్లోనికి వెళ్ళి వాటర్ తీసుకొని తాగుదామని చెప్పి తనైతే బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని శ్రీకర్ అయితే పట్టుకొని వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వాళ్ళ అక్క రావడంతో శ్రీకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే నిల్చొని ఉండిపోతాడు. ఇంతలో అక్కడే అలా చాటుగా కూర్చొని ఎవరు వస్తున్నారా లేదా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక వెనక నుండి అవని వచ్చి శ్రీకర్ అని చెప్పి చేయి వేస్తుంది. అది చూసి శ్రీకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి ఆ వదిన నువ్వా, ఎవరో అని చెప్పి భయపడ్డాను వదిన అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు శ్రీకర్ అని చెప్పి అవని శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటుంది. అది విని శ్రీకర్ అయితే ఇలా వాటర్కి వచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శ్రీకర్ వాళ్ళ అన్నయ్య అక్షయ్ అలాగే వాళ్ళ నాన్న వాళ్ళిద్దరూ కూడా భోజనం చేయడానికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అది చూసి శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే ఆ చైర్ దగ్గర అయితే కూర్చొని దాక్కుని ఉంటాడు. ఇక అవని ఏం చేయలేక అక్కడే నిలబడి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ వచ్చి వడ్డించమ్మ అవని అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అవని అయితే వాళ్ళిద్దరికి వడ్డించాక వాళ్ళిద్దరూ అయితే భోజనం తింటూ ఉంటారు. అది చూసి అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే చాటుగా కూర్చుని ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న చేతిలో ఉన్న స్పూన్ అయితే కింద పడిపోతుంది. అది శ్రీకర్ పక్కనే పడుతుంది. అది చూసి అక్షయ్ అయితే నేను తీస్తాను నాన్నగారు అని చెప్పి అక్షయ్ అయితే కిందకు వంగుంటూ ఉంటాడు. అది చూసి అమ్మో ఇప్పుడు నేను దొరికిపోయాను, నాన్న నన్ను తిడతారు అని చెప్పి అయితే శ్రీకర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అవని మాత్రం ఏమండి మీరు ఆగండి నేను తీస్తానని చెప్పి అవని వంగుని ఆ స్పూన్ని తీసి ఇస్తుంది. ఇక అక్కడే ఉన్న అక్షయ్ అక్షయ్ అలాగే వాళ్ళ నాన్న వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే శ్రీకర్ మాత్రం కంగారు పడుతూ భయపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.